హాయ్ అండి, ఈరోజండి రొయ్యలు దమ్ము బిర్యానీ చూపిస్తానండి. బాస్మతి రైసు నేను ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ శుభ్రంగా కడిగేసి పెరిగేసి కడిగేసి పెట్టుకున్నాను. తయారు చేసే విధానం తర్వాత చూపిస్తాను. మెయిన్ ఇట్లకి కావాల్సిందండి బాస్మతి రైసు, రొయ్యలు, పెరుగండి, నిమ్మకాయలు, ఇంకా మసాలాలు అయ్యి నేను వేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్గా కొంచెం ఆయిల్ వేసుకునండి, రొయ్యలు వేసుకుందాం. ఫస్టే రొయ్యలు వేయించుకుందాం. ఇలా ఇలా ఆయిల్లో కొంచెం మనం బాగా వేయించుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న వాటర్ అంతా లాగేస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఉడకబెట్టేసి వాటర్ తీసేస్తారు. అలా తీయకూడదు, టేస్ట్ మారిపోతుంది. ఇలా ఉంచండి, ఆ వాటర్ ఆ రొయ్యలు పట్టేటట్టే చూసుకోవాలి. కొంచెం హైలో పెట్టుకున్నాం అనుకోండి, దగ్గరుండి వేయించుకున్నాం అనుకో మంచిగా వేగిపోతాయి. కొంచెం మసాలా పట్టుకుందాం. కొంచెం దాల్చిన చెక్క మొగ్గలోనండి గరం మసాలా తయారు చేసుకుంటే అయిపోతుంది. బయట మసాలా వేయకూడదు కదా, ఇవి చాలు. తర్వాత అల్లం వెల్లిపాయ సపరేట్ పట్టుకోవాలి. కొంచెం అలా ఉడికేటప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకుందాం. వాటర్ చూసారా ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. కారం వేస్తున్నానండి. ఫస్టే కారం వేసుకోవాలి. పసుపు, ఉప్పు మాత్రం తగ్గించేసుకోండి, ఎందుకంటే రొయ్యల్లో ఉప్పు ఉంటుందని అంటారు కదా. అదే ఎక్కువ ఉప్పు వేసామనుకోండి పట్టేస్తుంది, రొయ్యలకు పట్టేస్తుంది. తయారు చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం మసాలా వేసుకుందామండి. మరీ ఎక్కువ వద్దు, ఎందుకంటే పిల్లలు మసాలా తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. బాగా మగ్గిన రొయ్యలు కొంచెం ఆయిల్ అలా తేరిన తర్వాత మనం పెరిగేసుకోవాలండి. పెరిగేసుకుని సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. పెరిగేసిన తర్వాత ఇలా కొంచెం నీరుగా అయిపోతుంది. కొంచెం దీని దగ్గర అయ్యే వరకు ఉడకబెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. నూనె పైకి తేరిందనుకో అయిపోయినట్టే. ఇలా అయిపోయింది. దీన్ని తీసి మనం పక్కన పెట్టుకుందామండి. దమ్ వేసేటప్పుడు నేను చూపిస్తాను. రైస్కి ఎసరు పెట్టాను. ఈ మరుగు మరిగేటప్పుడు అండి కొన్ని మసాలాలు వేసుకుందాం. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క కొన్ని కొన్ని అండి. ఇవి మన ఏమంటారు లవంగ మొగ్గలు. ఎక్కువ వేసుకుంటే వేయడని నేను కొంచెమే వేస్తున్నాను.
బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు ఇందాక రొయ్యలు వేసుకోలేదు కదా, అందుకు నేను రైస్ ఉడకబెట్టేటప్పుడు వేస్తున్నాను. ఒక స్పూను అల్లం, ఈ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. కళ్ళుప్పు అంటేనండి మనం కళ్ళుప్పు అయితే బాగా ఉప్పుగా ఉన్నట్టు ఉంటుంది. ఆ నీళ్లు బాగా మరిగిన తర్వాత రైస్ వేసుకుందాం. నీళ్ళు ఎలా ఉండాలంటే మనకి సముద్రంలో నీళ్ళు ఎంత ఉప్పుగా ఉంటాయో అలా ఉండాలి. అప్పుడే ఉప్పు రైసు పడుతుంది, బాగుంటుంది. అలాగే కొంచెం నెయ్యి నెయ్యి వేసామనుకోండి మెతికి మెతికి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. వాటర్ అలాగా బాగా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు మనం రైస్ వేసుకోవాలండి. ఈ రైస్ ఒక హాఫ్ బాయిల్ అయిన తర్వాత అంటే సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం వేరే దాంట్లో తీసేసుకుందాం. ఇలా బాగా ఉడికిన తర్వాత హాఫ్ బాయిల్కి వచ్చేసిందండి. ఇది తీసి బుట్టలో వేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసి ఇలాగా బుట్టలో వేసుకుంటే ఇది కొంచెం ఆరిన తర్వాత మనం దమ్ వేసుకుందాం. రొయ్యల్లో ఉల్లిపాయలు వేయలేదు కదా మనం, ఇది దమ్ వేసేటప్పుడు అండి ఇలాగా మనం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేయించి పక్కన పెట్టుకుని దమ్ వేసేటప్పుడు దాని మధ్య మధ్యలో వేసామనుకోండి చాలా చాలా బాగుంటుంది. ఇలాగా చిన్న గుంటగా ఉన్న బాండ్లు అనుకో ఆయిల్ ఎక్కువ పట్టదు, తర్వాత మంచిగా వేగుతాయి. ఇలాంటి వాటిల్లో వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేయించేటప్పుడు ఆయిల్ మిగిలింది కదా, కొంచెం అడుగునేసుకుని ఒక లేయర్ రైస్ వేసుకున్న తర్వాత చూడు పక్కన పడిపోతుంది, ఇంకా దగ్గరికి రాను. ఇలాగా పొడి పొడిగా ఉంది కదా రైసు, ఇది తీసి మనం ఫస్ట్ ఇందులో వేసుకుందాం. కాస్త రైస్ వేసిన తర్వాత మనం బిర్యానీ రొయ్యలు వేసుకుందాం. డైరెక్ట్ మాడిపోద్దన్నమాట. ఒక్క కొంచెం రైస్ కింద వేసిన తర్వాత మనం రొయ్యలు వేసుకున్నాం అనుకోండి, రొయ్యలు మాడిపోకుండా ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి అడిగట్టేయచ్చు, చెప్పలేము. దీనిపైన ఇప్పుడు రైస్ వేసుకుందామండి. ఇలాగా డైరెక్ట్ వేయకుండా ఇలా మనం ఇలా వేసుకున్నాం అనుకో బిర్యానీ ఇంకా చక్కగా మగ్గిపోద్ది. దీనిపైన మనం ఉల్లిపాయలు వేయించుకున్నాను కదా నేను, ఈ ఉల్లిపాయలండి. ఈ ఉల్లిపాయలు అసలు చూడండి వడియాల్లా ఉన్నాయి, చాలా చాలా టేస్ట్ ఉంటాయి. అలాగే కొంచెం ఇది వేద్దాం కొత్తిమీర, అలాగే కొంచెం నిమ్మరసం, అలాగే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇందాక మనం ఆయిల్ తక్కువ వేసాం కదా, కొంచెం నెయ్యి వేస్తే సరిపోతుంది. మరి దీని మీద ఇంకొక లేయర్ వేద్దాం.
ఇది మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత మనం మిగిలిన ఉల్లిపాయలు అవి వేసుకుందాం. ఇంకొంచెం లాస్ట్ ఫైనల్ అండి ఇది. పైన కొంచెం నిమ్మరసం వేసుకుని మనం ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయలు, కొత్తిమీర, నెయ్యి. నెయ్యి ఎందుకు వేస్తున్నానంటే ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నాం కాబట్టి వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసిన తర్వాత కొంచెం పసుపు అండి. చాలామంది ఫుడ్ కలర్ వేసుకుంటారు, నాకు నేను వెయ్యను. అక్కడక్కడ పసుపు వేసుకున్నాం అనుకో, అది తీసేటప్పుడు మనకి ఎల్లోస్గా ఎర్రెర్రగా పచ్చ పచ్చగా చాలా బాగా కనపడుతుంది. రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది బిర్యానీ. ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టండి, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టండి, పది నిమిషాల్లో తయారైపోతుంది. మూత ఇలా గట్టిగా పెట్టుకుని దీని మీద ఏదైనా బరువు పెట్టుకోవాలి. బరువు అంటే ఇది చుట్టూ పిండి అది పెట్టేవాళ్ళం చికెన్ బిర్యానీకి అయితే, ఇది మామూలు రొయ్యలే కదండి, ఊరికే అయిపోతుంది. ఇలా ఐదు నిమిషాల తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకున్నాం అనుకో, బిర్యానీ తయారై తయారైపోయిందండి బిర్యానీ. ఇది వేరే గిన్నెలో తీసుకుని వడ్డించామనుకోండి, పిల్లలు శుభ్రంగా తినేస్తారు. రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే వాసనకు తినేయాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కొంచెం తెల్ల బియ్యం కాకుండా హాఫ్ బాయిల్ బియ్యం తెచ్చుకోండి ఎవరైనా సరే, మనకి డిమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. ఓకేనండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.